నమస్తే friends, welcome back to Spoorthy Reddy creations. నేనైతే చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. రాఖీ వ్లాగ్ అండి. మేము ఎవరెవరికి కట్టుకున్నామనేసి మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రాఖీ కలెక్షన్ అయితే ఈ విధంగా ఉంది. అయితే ముందు రోజు అయితే మా పాపకైతే డ్రెస్ కుట్టానండి. చూడండి, ఒక శారీ తీసుకొని మా ఫ్రెండ్ వాళ్ళ పాపకు మా పాపకు కలిసి అయితే ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేసాము. అది ఎలా ఉందో మీకు చూపిస్తానండి. చూడండి, మేమైతే ఓన్ స్టిచ్ చేసుకున్నాము, టైలర్స్కి ఎవరికి ఇవ్వలేదు, మేమే కుట్టుకున్నాం అనమాట. మా పిల్లలకైతే మా ఫ్రెండ్ వాళ్ళ పాపకు మా పాపకు కలిసి కుట్టేసుకున్నాము. శారీ అయితే కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. పిల్లలిద్దరూ వైట్గా ఉంటారు కాబట్టి మా ఫ్రెండ్ వాళ్ళ పాపకైతే ఇలా not neck తోటి కుట్టామండి. చాలా బాగుంది కాంబినేషన్ వచ్చేసి. ఇంకా కొంగు కూడా యూస్ చేసాము, అంటే ఇంకా బార్డర్ కూడా యూస్ చేసాము. ఇద్దరు కాబట్టి కొంచెం క్లాత్ అడ్జస్ట్ చేసి కుట్టేసామన్నమాట. ఇలా అయితే న్యూ లుక్ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. వన్ సైడ్ మొత్తం హ్యాండ్ లేకుండా స్లీవ్లెస్ లాగా ఇలా ప్రిల్స్ పెట్టేసి అయితే కుట్టేసాము. వేస్తే కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా నా విషయానికి వస్తే అయితే మా ఇంట్లో అయితే నేను, మా అక్క, మా అన్నయ్య మేమైతే ముగ్గురం అండి. మా మమ్మీకి ఇంకా మా అక్కయ్య ఫస్ట్ కడుతుంది ఎప్పుడూ కూడా, పెద్దది కాబట్టి ఇంకా అలాగే వస్తుంది. అక్క కట్టినాక నేను కట్టేస్తానమాట. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎప్పుడు కట్టేవాళ్ళము, బట్ ఈసారి అయితే అక్క వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేషన్స్ అయితే జరిపేసుకున్నాం అనమాట. ఇంకా మా ఇంట్లో మా వదిన బోనాలకు వెళ్ళింది కాబట్టి మిస్ అయింది, మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు. ఇంకా పండగ అట్మాస్ఫియర్ అయితే సూపర్గా ఉంది మా ఇంట్లో. ఇంకా మా పాప అయితే వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ డాడీకి అయితే కట్టేస్తుంది. ఇంకా మా వారికి అయితే సిస్టర్స్, ఓన్ సిస్టర్స్ అయితే ఎవరూ లేరు రాఖీ కట్టేవాళ్ళు. అందుకోసమని మా పాప అయితే ఇంకా వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ డాడీకి అయితే ప్రతిసారి కట్టిపించేస్తానమాట నేను. ఇంకా మా ఇంట్లో ఇంకో చిట్టి తల్లి ఉంది, ఇదే పెద్ద చిట్టి తల్లి అనమాట. మా అక్క వాళ్ళ పాప. మాకైతే చాలా లక్కీ బేబీ అనమాట. ఎంత ముద్దుగా ఉంటుందో. ఇంకా మా వారికి వాళ్ళ తమ్ముడికి అది కూడా కట్టేస్తుంది రాఖీ. ఇద్దరు ఎంత ముద్దుగా ఉంటారో అంత కలకలలాడుతూ ఉంటారు. ఇంకా ఇంట్లో వాళ్ళిద్దరూ అలా ఉంటే అయితే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మా ఇద్దరు ఆడపిల్లలతోటైతే ఇంకా ఇలా రాఖీ పండుగ వచ్చిందంటే వాళ్ళు చాలా హడావుడి చేస్తుంటారు. వాళ్ళిద్దరి వల్ల కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాం మా ఇంట్లో. ఇంకా లక్కీ పర్సన్స్ మాకు వాళ్ళైతే. ఇంకా చిట్టి తల్లి అయితే వాళ్ళ డాడీకి అయితే రాఖీ కట్టేసింది, పెద్ద చిట్టి తల్లి. ఇంకా చిన్న చిట్టి తల్లి కూడా వాళ్ళ డాడీకి వాళ్ళ అన్నయ్యకి అయితే రాఖీ కట్టేసింది అనమాట. ఇంకా వాళ్ళ తమ్ముడు అయితే ఆశీర్వాదం తీసేసుకుంటున్నాడు. మా ఇంకా మేము మా అన్నయ్యకి అయితే హారతులు అయితే ఇచ్చేసామన్నమాట. ఇంకా ఈ కాళ్ళు మొక్కు సెక్షన్ అయితే నాకు చాలా ఇష్టం. నేనైతే వద్దు అనను, మా అన్నయ్య అయితే కంపల్సరీగా మొక్కుతాడు వద్దు అన్నా కూడా. నేనంటే చాలా ఇష్టం వాడికి.
మేమైతే మళ్ళీ తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే తమ్ముడికి కూడా రాఖీ కట్టాము. వాడైతే మాకు గిఫ్ట్స్ కూడా ఇచ్చాడు. ఇంకా వెండి కుంకుమ భరణిలు అయితే ఇచ్చాడండి మా తమ్ముడు. వాడికి ఈ ఇయర్ జాబ్ వచ్చింది కాబట్టి ఫస్ట్ టైం మాకు గిఫ్ట్స్ ఇచ్చాడు, వద్దు అన్నా కూడా. ఇంకా వాడు తమ్ముడు పిన్ని కొడుకు అనే కంటే నాకైతే ఓన్ బ్రదర్ అనే చెప్పొచ్చు, అంత బాగా చూసుకుంటాడు నన్ను. ఇంకా మా పెద్దనాన్న మా డాడీ వాళ్ళ అన్నయ్య అనమాట, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము ఈవినింగ్. ఇంకా ఆ అన్నయ్యకి, వదినకు, మా పెద్దనాన్నకు వీళ్ళందరికీ కూడా రాఖీ కట్టేశామన్నమాట. మేమైతే రాఖీల పౌర్ణమి ఈ విధంగా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాను. మీ ఇంట్లో కూడా ఈ విధంగానే ఉంటుందండి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.